నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో సూపర్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నాను. ఇప్పుడు మీరు చూసే ల్యాండ్ వచ్చేసరికి మొత్తం కూడా 33 ఎకరాల విస్తీర్ణం గల భూమి అండి. ఈ భూమిలో ఎటువంటి బోర్లు అయితే లేవు. బోర్లు వేసుకుంటే పుష్కలంగా నీళ్లు పడే అవకాశం అయితే ఉంది. మంచి వాటర్ ఏరియాలో ఈ భూమి అయితే ఉంటుంది. ఈ ల్యాండ్ మొత్తం కూడా దాదాపు 1 కిలోమీటర్ విలేజ్ టు విలేజ్ 30 అడుగుల గ్రావెల్ రోడ్డుకి ఆనుకొని ఉన్నటువంటి ల్యాండ్. ల్యాండ్ మొత్తం కూడా ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మంచి చదునైన నేల. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన భూమి. అలాగే వెలుగొండ ఆయకట్టు కిందికి ఈ ల్యాండ్ మొత్తం కూడా వస్తుంది. ఇక లొకేషన్ పరంగా చూస్తే కొనకనమిట్ల మండలం, ప్రకాశం జిల్లా, ఏపీకి సంబంధించిన భూమి. ఇక హైదరాబాదు తిరుపతి NH 565 national highway నుంచి కేవలం 6 కిలోమీటర్ దూరంలో. ఈ 6 కిలోమీటర్లు కూడా 4 కిలోమీటర్లు తార్ రోడ్ అండి. మరో 2 కిలోమీటర్లు అయితే 30 అడుగుల మట్టి రోడ్డుకి ఆనుకున్నటువంటి ల్యాండు. ఇక ధర చూస్తే ఒక ఎకరం ధర 12 లక్షల రూపాయలుగా చెబుతున్నారు. రేట్ అయితే మాట్లాడుకోవచ్చు. ఈ భూమి కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. అలాగే మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.